కనుక తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఇక్కడికి వచ్చిన బ్రాహ్మణులను చూసి నమస్కారం చేసుకోండి.
ఏదానికి ఉంది?
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః.
ఒకసారి క్లిప్ కదా.
ఆచమ్యం ప్రాణానాగమ్య అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో భవ.
తస్మరే పుండరీకాక్షం సమాస్యాభ్యంతరశుచిః.
ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
అది ఎంత వస్తుందని చూపిస్తలేదు దీంట్లో.
నమః. ఆ గ్లాసు వాళ్ళకి
ఆన్లో లేదు, అది ఆఫ్లో ఉంది.
ఆ గ్లాస్ తీసుకోవాలి. గ్లాస్ మాత్రమే ఇవ్వు. ఆ ఉత్తరం దాంట్లో నుంచి
ఇది పర్ఫెక్ట్ వస్తుంది.
ఇదిగోండి, మధ్యలో వేలుతో నీళ్ళు అద్దుకోవాలి, కళ్ళకు నీళ్ళు అద్దుకోవాలి.
ఎయిర్టెల్ జియో కదా?
అవే నీళ్ళు 3 సార్లు అనుకోవాలి.
అవును, ఎయిర్టెలే కదా వస్తుంది.
పక్కన వాళ్ళకి ఇచ్చేసాయి.
లేదు, జియోది.
కేశవాయ స్వాహ.
అంటే
మధ్యలో వేలుతోటి నీళ్ళు అద్దుకోవాలి, కళ్ళకి ఇట్లా 3 సార్లు అద్దుకోవాలి. పక్కన వాళ్ళకి ఇచ్చేసాయి ఆ గ్లాసు. నేత్రాచమనం కృత్వా
నా దాంట్లో ఇస్తే వీడియో.
ఆచమ్య పక్కన వాళ్ళకందరికీ అట్లే ఇవ్వండి, వాళ్ళు ఇంకోరికి ఇస్తారు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః,
అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంత భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామమితో దేవాన్ పూజా కర్మ సమారభేత్. అయ్యింది, అందరు అద్దుకున్నారా నీళ్ళు? చిన్న పెద్దనా? అందరు అద్దుకోండి.
అది బెడ్ది సౌండ్ ఉంది కదా.
మమ ఉపార్థ ద్వారా శ్రీ పరమేశ్వరాముద్దిశ్య శ్రీ పరమేశ్వరామీత్యర్థం. ఈ 3 వేలతోటి ముక్కు పట్టుకోండి అందరు కూడా. అంగుల్యగ్నైనాశికాగ్రం సంపేద్యం పాపనాశనం. ప్రాణాసిన చేయొచ్చు, తప్పులేదు. మీరు కూడా అంగుల్యగ్నైనాశికాగ్రం సంపేద్యం పాపనాశనం ప్రాణాయామ సంప్రోక్తం పరికల్పితం యోగే పశ్యంతాస్మాకం ధియో ధర్మాదిగోచరాః
ప్లేలిస్ట్ యాడ్ చేసిన, ప్లేలిస్ట్ యాడ్ యాడ్ చేయలే ఇంకా, రపరప స్టార్ట్ చేసిన.
ఉపాస్మహే. ఓం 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 మమ
తర్వాత యాడ్ చేద్దామని ఇంకా యాడ్ చేయలే.
నుంచి వస్తుందా?
పార్థక్షేత్వారా శ్రీ పరమేశ్వరావతిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం
వస్తాయేమో అది.
శ్రీశోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే సమస్తదేవతా బ్రాహ్మణ
నేను పెడతా యూజర్. ఒక్కోసారి జాగ్రత్త ట్యాగ్ ఉంది కదా, జాగ్రత్త.
ఏంటి జారుతుంది?
హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే తృతీయాయాం తిథౌ భౌమవాసరే భరణి నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీపదః శ్రీమాన్ గోత్రోద్భవస్య.
ఇక్కడ టైట్ లేదు కదా, టైట్ చేయనికి ఇక్కడ.
వదిలేసేయండి, ముక్కు వదిలేసేయండి. మీ ఇంటి పేరు రాచూరి, గోత్రము రాచూరేనా? రాచూరి వంశోద్భవస్య రాచూరి గోత్రోద్భవస్య. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మీ యొక్క పేరు మనసులో అనుకోండి. గోత్రోద్భవస్య నామధేయస్య. మనసులో మీ పేరు, భార్య పేరు, పిల్లల పేర్లు, ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు కూడా మనసులో అనుకోండి. నామధేయస్య సహా కుటుంబానా. అందరు కూడా చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధన వస్తు వాహన వ్యాపార వ్యవసాయ అభివృద్ధి అర్థం మనోవాంఛ ఫల సిద్ధి అర్థం మమ కుల దేవత బీరప్ప స్వామి ధ్వజ ప్రతిష్ట యజ్ఞ కర్మణి మనోవాంఛ ఫల సిద్ధి అర్థం. మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ స్వామీజీ వారికి నిశ్శబ్దంగా మనసులో చెప్పుకొని దండం పెట్టుకోవాలి. చదువుతున్నది వింటూ ఉండాలి. ఇంకా ఎవరైనా పూజలో పాల్గొనే వాళ్ళు ఉంటే ఇప్పుడే మొదలవుతుంది గనక వచ్చి కూర్చోవాలి. గణపతి పూజ పుణ్యాహవాచనం ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఉంటాయి. ఆ తర్వాత తీర్థము ప్రసాదము మళ్ళీ సాయంకాలం మొదలవుతాయి. మధ్యాహ్నం భోజనం చేసి వచ్చిన తర్వాత సాయంకాలము కనుక ఇంకా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడికి వస్తే మీకు వివరంగా అన్ని కూడా అర్థమవుతాయి. ఇంట్లో ఉండి ఉంటే మైకులో కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. కనుక ఇలాంటి ప్రతిష్టలో మళ్ళీ కూర్చొని చేయాలి అంటే ఎన్నో జన్మల పుణ్యం మనకు ఉండాలి. ఇలాంటి ప్రతిష్ట మళ్ళీ మళ్ళీ రోజు రోజుకు చేసుకునేది కాదు. ఓ 10 ఏళ్లకో 20 ఏళ్లకో 30 ఏళ్లకో ఇట్లాంటి దేవాలయాలు ప్రతిష్ట అవుతాయి. ఇంత మంచి అవకాశం వచ్చిందంటే గ్రామంలో ఉన్న ఈ కులస్తులే కూర్చోవాలని ఏం లేదు. ఇక్కడ ఈ కులస్తులే వచ్చి దేవుడికి మొక్కాలని ఏం లేదు. దేవుడు అనేవాడు అందరికీ దేవుడే, తప్పులేదు. ఒక దగ్గర ప్రతిష్ట జరుగుతుంది కనుక ఈ కులస్తులు ఈ వంశస్థులే చేయాలి, వాళ్ళే దేవుడు అని చెప్పి అనుకోకూడదు. మనం ఊర్లో జరుగుతుంది కనుక గ్రామంలో ఉండే ప్రజలు కూడా వచ్చి చూస్తే రేపొద్దున మీరందరూ కూడా ఊర్లో ఎలాంటి బొడ్రాయి పండుగలో, ఆంజనేయ స్వామి ప్రతిష్టలో, శివాలయం ప్రతిష్టలో ఏదైనా చేసుకున్నప్పుడు కూడా ఇట్లా ప్రతిష్ట చేస్తారు కదా అనేది కూడా మనకు కూడా ఒక అవగాహన అనేది వస్తుంది, తెలుస్తుంది. ప్రతిష్ట అంటే ఏమిటి, ఎట్లా చేస్తారు, ఏమేం పూజలు ఉంటాయి, ఏం చదువుతారు అనేది కూడా మనకు కూడా ఒక అర్థం అనేది తెలుస్తుంది. కనుక ఇతర గ్రామంలో ఉన్న ప్రజలు, పెద్దలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ 3 రోజుల కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనవి. మౌపార్థ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం తదా ఆసేతు సీతాచల మధ్యావాసినాం తత్రాపి అస్మిన్ గ్రామే స్థితానాం ఆగతానాం ఆగమిష్యమానానాం బ్రహ్మానాది సర్వవర్ణానాం తత్తద్వర్ణాశ్రమేత కర్మానుష్ఠాన ద్వారా జనిత చిత్తశుద్ధి సంపాదిత సాధన చతుష్టయ సమాసాదిత ఆత్మా విచార సంజాత ప్రత్యజ్ఞాచానుసంధాన నిష్ఠానిజస్థ శేషానర్థవార్త సంబోధిత అఖండానంద బ్రహ్మ సాక్షాత్కార సిద్ధ్యర్థమస్మిన్ గ్రామే నివాసితానాం బ్రహ్మాణానాం వేద వేదాంగానాం సమస్త విద్యాధ్యయన తత్పన్నానుష్ఠాన జప హోమార్చనాభిషేక అగ్నిహోత్రాది యజ్ఞయాగాది సత్క్రియ ఫల సిద్ధ్యర్థం గురుదేవ భక్తిపురా పారాయణార్థం నిర్విఘ్న తత్పరదర్శన ఫల సిద్ధ్యర్థం అస్మిన్ దేశే అస్మిన్ గ్రామే క్షామడాంబర మహామారి ప్రవేశ అగ్నిభయ జార చోరాది సమస్త పీడా పరిహారార్థం గవామపి వత్సరక్షణానంతరం అపరిమితా క్షీర ప్రదానేన సమస్తజన సంతోషకరణార్థం తపస్వి జనానాం పంచేంద్రియ విజయ సిద్ధ్యర్థం సత్కులార్నారీణాం సోవతీ దేవతానాం తాత్పర్య ఫల సిద్ధ్యర్థం ప్రజా ప్రభుత్వాంగ ప్రధాన అశ్వరథవత్యాది వివిద్ధేశ్వర ఫల సిద్ధ్యర్థం వైశ్యానాం తత్తత్కర్మాచరణ కృషి గోరక్ష కృషి వాణిజ్యాభివృద్ధ్యర్థం విహిత సత్కర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం శూద్రాణాం దేవ బ్రాహ్మణ సాధు సజ్జన సేవ సమాసాద ధార్మిక బుద్ధి ధనధాన్య సమృద్ధి ద్వారా తత్తదోద్యోగ ధర్మ కార్యాచరణ సంరక్షణాధికార యోగ్యతా సిద్ధ్యర్థం విహిత సత్కర్య అనుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం సర్వస్త్రీ పురుష జనానాం ఆశ్రిత భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస యక్ష యమదూతాగ్ని గజసింహ వ్యాఘ్రవృక వృశ్చిక పతంగ పన్నగ నవగ్రహ శాకిని డాకిని కాకిని హాకిని హయాకిని రాకిని కామిని గ్రహాది ఉపద్రవ ఉపఘాతాది శత్రువర్ష వాతాదిపాది ప్రయోగ ఉపద్రవనాశనార్థం కాలసర్పాది దోష జనిత జనిష్యమాన సర్ప ఉపద్రవనాశనార్థం నిజకులాచార అనుష్ఠాన తాత్పర్య పుత్ర మిత్ర కలత్ర భ్రాంత బంధు దాస దాసీ జన సహితానాం విమల విజ్ఞాన సంపన్నానాం నానావిధ సౌఖ్యానుభవ సిద్ధ్యర్థం అద్యజయకారణాం శత్రుభిః రాక్రమిత భారత భూభాగ వారణ్యాసి యోధ్య మధుర మాయా హస్తిపూర్యాది ప్రసిద్ధి పుణ్యక్షేత్ర ప్రాచీన దేవాలయ స్వాయత్తీకరణ ద్వారా సర్వశత్రు ప్రజాజయార్థం అస్మాన్ కాలుగుణానాం పరచక్ర భయ నివారణార్థం అస్మిన్ దేశే యథా న్యాయ పరిపాలనార్థం సిద్ధ్యర్థం ప్రభుత్వ నిర్మిత వైద్య విద్యా వ్యవసాయారోగ్య సాంఘిక సంక్షేమార్థిక రక్షణ విదేశ వ్యవహారాది సర్వ విద్య శాఖాసు తత్వ ఉద్యోగినాం కర్షక కార్మిక పారిశ్రామిక బహునియోజిత ఉద్యోగినామధిక కరవేతన పూర్వక పారితోషిక ప్రాప్త్యర్థం సర్వవిధ ప్రభుత్వ ఉద్యోగీనాం విద్యుక్త ధర్మాచరణ పూర్వక పదవీ నిర్వహణ యోగ్యతా సిద్ధ్యర్థం ప్రజానాయక ప్రభుత్వ ఉద్యోగినాం పదవీ వ్యామోహ పరస్పర వ్యోజ్య పరవజ్య ద్వాహ దుర్నమకయంత్ర బుద్ధిమూలక గ్రహదాన ప్రభుత్వాల ప్రభుత్వ వాహన విధ్వంసన విషయంత్ర ప్రయోగ నానావిధ శత్రుబాధ నివృత్తి ద్వారా విశ్వస్వాజం నానాదేశ సముత్పన్న నదీ జల వివాదాది పరిష్కరణ ద్వారా తత్తజ్జలాయాన సంపూర్ణ జలనాద సిద్ధ్యర్థం తస్మిన్ భారతదేశే సీమలంగ ద్వారా జనిత పరస్పర విదేశీ నివారణార్థం ఏతద్ పరిపూర్ణతా సిద్ధ్యర్థం దేశ విదేశ వివాద పరిష్కరణార్థం ప్రజా సిద్ధ్యర్థం ఏతత్ పరమానంద సిద్ధ్యర్థం ఏతద్దేశే నదీ నిర్గలనాశన కుల్య ప్రహాది వాపి వాపి కూప తటాకాది సర్వదా జలవృద్ధి పూర్వక సమృద్ధ్యర్థం సమస్త అభ్యుదయార్థం చ కర్మ సంస్థాపనార్థాయ యజమాని యోగినాం యజమానస్య గోత్రాణ రాచూరి గోత్రాణ రాచూరి వంశోద్భవస్య నామధేయస్య సహ కుటుంబస్య సపుత్ర పుత్రకస్య సభాతృకస్య సబాంధవస్య శాశ్వత వర్గస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం స్థూల సూక్ష్మ కారణ తనుత్రయాదిష్ట కార్మిక వాయుకోమిత్త కాయక వాచక మానసిక ఆశేష పాప నివృత్త్యర్థం అనేక జన్మ సహస్ర అనుభవయమానస ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక దుఃఖత్రయ నివృత్త్యర్థం దర్శ పౌర్ణమాస అగ్నిష్టోమాతిరాత్ర ఆప్తర్యామ శాంతపన పౌండరీక వాజపేయ శతద్వార నిర్వాహణ సంపూర్ణ ఫలావాప్త్యర్థం కోటి సువర్ణదాన పంచసహస్ర గజదానాది దశసహస్ర సువర్ణ శృంగ సంవత్సర కోటి సువీల గోదాన సర్వాలంకార సంయుక్త సహస్ర అశ్వదాన సువస్త్ర సర్వ ఆభరణాంకిత కోటి కన్యా ప్రదాన ఫలా సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్వేద ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అనుకూల్య పరిసిద్ధ్యర్థం నామరాశివశాత్ జన్మరాశివశాత్ జన్మాంశవశాత్ నామాంశవశాత్ జన్మలగ్నవశాత్ గోచారవశాత్ అంగగ్రహవశాత్ భావగ్రహవశాత్ దిక్ఫలవశాత్ ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తేషానాం గ్రహాణాం అరిష్టస్థాన స్థితి దోషనివారణ ద్వారా సర్వేషాం గ్రహాణాం శుభ ఏకాదస్థాన ఫలాసిద్ధ్యర్థం దీర్ఘాయు ఫల ధనధాన్య హిరణ్య రత్నాది విచ్ఛిన్నానంత కీర్తి స్థిరలక్ష్మీ లాభ యాగ మంటప నంది మంటప యాగ మంటప గీత మంటప సూర్యగో మంటప సంయోగ మంటప పరిజ మంటప మృగాజాతి మంటప కౌతుమ మంటప ఆస్థాన మంటప స్వస్తి మంటప సర్వతో భద్ర మంటప స్థాన మంటప స్నపన మంటప యాగ మంటప వైవాహిక మంటప జన మంటప భోజన మంటప నీరాజన మంటప విహార మంటప శయన మంటప నృత్య మంటప జ్ఞానో వేదాజిరే భో మంటప గోపుర మంటప దిక్పాలకాది సమస్త ప్రాకేషు చతుర్విధ నిత్యోత్సవ వారోత్సవ పక్షోత్సవ వాసోత్సవ విమాసోత్సవయనోత్సవ సంవత్సరోత్సవ సంక్రమణోత్సవ వసంతోత్సవ నక్షోత్సవ జ్వాలాకోత్సవ దీపకోత్సవ గమనోత్సవ కార్తికోత్సవ కామోత్సవ యజన ఛత్ర చామర్యాది పీఠ ప్రభావిధాన పంచమంటప అశ్వ గజ జీవిక వృషభరథ ఆందోళికాశించ మయూర హంస వ్యాఘ్ర రావణ భూతాది వాహనానాం మహాగణాధిపతి దేవతానాం ఆచార్యాది అథ ఆచార్యాది హంస వ్యాఘ్ర రవణ భూతాది వాహనానాం అఖండ చిత్కలాధికార వృద్ధ్యర్థం ఆచార్యాది ఋత్వికర్ణానాం రక్షాబంధన అఖండ దీపస్థాపన మాతృకా వాస్తు హోమ పర్యగ్నికరణ నాంది మంటపయార్చన అంకురారోపణ అగ్నిస్థాపన నిత్య హోమ బలిహరణ చతుష్షష్టి యోగిని పీఠ దేవతా యోజన స్థాపన నవగ్రహ మంటప దేవతా స్థాపన లింగతో భద్రమంటప దేవతా స్థాపన హవన పూర్వక క్షేత్ర మండల మండల దేవతా స్థాపన సర్వతో భద్రమండలోపర దేవతా స్థాపన లక్షోత్తారణ సర్వతో భద్రమంటప దేవతా మంటపా స్థాపన కుంభాభివాహన న్యాసాధివాస కళాహోమ యంత్రపూర్వక మూర్తి లింగ ప్రాణ ప్రతిష్ఠ యజమానస్య వంశదేవత వీరప్ప దేవత ధ్వజ శిఖర ప్రతిష్ఠా యజ్ఞ కర్మణి ప్రాణ ప్రతిష్ఠా కళాన్యాస నేత్రోన్మేలన ధేనుపూర్వక దీపికాయుక్త మహాదాన దర్శన ప్రతిష్టాంగ హోమ బలిప్రదాన పూర్ణాహుతి పూర్వ మంటపకం ప్రతిష్ఠా దేవతా పూజా విసర్జన బ్రహ్మవరుణ కలశమార్జన ఆశీర్వచనార్థం అముక దేవతా ప్రతిష్టాపన మహాకర్మ కరిష్యమానః తదంగత్వేన తదాదౌ స్థల భూ భాండ ఆత్మ ద్రవ్య స్థల శరీర శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ ఆయుష్మావర్తన ఫల సిద్ధ్యర్థం మహాజనై సహ స్వస్తి పుణ్యాహవాచనం కరిష్యే. ఆదో నిర్విఘ్నేన ఫలసమాప్త్యర్థం కలశగణాధిపతి పూజాం చ కరిష్యే.
ఇంతవరకు కూడా చెప్పింది కూడా సంకల్పము అంటారు. సంకల్పము అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఏమేం చేస్తున్నాము అనేది సంస్కృతంలో చెప్పాం. మీకు కొన్ని పదాలు అర్థమైంటే కొన్ని పదాలు అర్థం కాకపోవచ్చు. ఇక్కడ కొత్తగా దేవాలయం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇంట్లో అయినా సరే ఇక్కడైనా సరే దీపం పెట్టకపోతే భూత ప్రేత పిశాచాలే ఉంటాయి. ఎక్కడైతే దీపం పెడతామో అక్కడ దేవతలు మాత్రమే ఉంటారు. ఇన్ని రోజులైతే మనం దేవాలయంలో పెట్టలే, ఇక్కడ ఏమి పూజా కార్యక్రమం జరిపించలే. చేసింటే మీరు ఈ యొక్క దేవాలయం నిర్మాణం చేసుకునేటప్పుడు శంకుస్థాపన చేసింటారు, భూమి పూజ చేసింటారు, అవునా? ఆ తర్వాత మళ్ళీ మనము తర్వాత ఎలాంటివి కూడా చేయకుని ఉంటాం. అలాంటప్పుడు భూత ప్రేత పిశాచ యక్ష్మ యమదూత శాకిని డాకిని నీలి అంటే ఇన్నిటి కూడా ఒక దుష్ట శక్తులు అంటారు. ఆ దుష్ట శక్తుల పేర్లు ఇవన్నీ సంస్కృత పదాలు. తర్వాత మీ యొక్క వంశం ఎవరైతే ఇక్కడ ప్రతిష్టాపన దేవతలు చేస్తున్నారో వాళ్ళ వంశం అభివృద్ధి చెందాలి. తర్వాత వాళ్ళ దాంట్లో ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా ఎలాంటి ఆటంకాలు అనేది జరగకుండా ఉండాలి. తర్వాత వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటే ఆ వ్యవసాయం కూడా సమృద్ధిగా ఇప్పటి నుంచి కూడా పాడి పంట అనేది కూడా సమృద్ధిగా జరగాలి. ఇలా సంస్కృతంలో అన్నీ కూడా స్వామికి చెప్పుకోవడాన్నే సంకల్పము అంటారు. ఈ రోజు నుంచి అయ్యగారు ధ్వజస్తంభం పెట్టి మేము ఇక్కడి నుంచి ఊరు వదిలిపెట్టిపోయేంత వరకు ఏం చేస్తామనేది నేను చెప్పాను సంస్కృతంలో. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజా కార్యక్రమం ఉంటుంది. సంకల్పం చెప్పుకోవడం ఎందుకు అంటే ఇక్కడి నుంచి వనపర్తి పోయి అంటే పిల్లలు
గణపతి స్థిరాయామి ధ్యాయామి ధ్యానం సమర్పయతే.
ప్రస్థారణార్థమండా.